ప్రజా సంక్షేమమే లక్ష్యంగా ఐదేళ్ల పాలన కొనసాగిందని, ఎంపీటీసీ సభ్యులు, ప్రజాప్రతినిధులు, అధికారుల సమన్వయం మరవలేనిదని, అందరి సమిష్టి కృషితోనే మండలాన్ని అభివృద్ధి పథంలో నడిపించామని మానకొండూరు ఎంపీపీ ముద్దసాని సులోచన శ్రీనివాసరెడ్డి అన్నారు. పదవులు శాశ్వతం కాదని, ప్రజాసేవే ముఖ్యమని, పదవులు ఉన్నా లేకున్నా ప్రజలకు సేవలు అందించడంలో ముందుండాలన్నారు. ఐదు సంవత్సరాల పదవీ కాలం ముగిసిన ఎంపీటీ సభ్యులకు బుధవారం ఎంపీపీ ముద్దసాని సులోచన శ్రీనివాసరెడ్డి అధ్యక్షతన మండల పరిషత్ కార్యాలయంలో వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేశారు. ఎంపీటీసీలను పూలమాలలు, శాలువాలతో ఘనంగా సన్మానించారు. అలాగే మానకొండూరు ఎంపీడీఓ ఉద్యోగ విరమణ పొందిన ఎం నరసయ్యకు ఎంపీపీ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించి వీడ్కోలు తెలిపారు. ఈ సందర్భంగా ఎంపీపీ మాట్లాడుతూ ఐదేళ్ల పాలనలో గ్రామాల అభివృద్ధికి ప్రజాప్రతినిధులు, ఎంపీటీసీలు ఎంతో సేవలు అందించారని కొనియాడారు. పార్టీలకు అతీతంగా ప్రతి ఎంపీటీసీ కుటుంబ సభ్యులుగా కలిసిమెలిసి మండల అభివృద్ధికి సహకరించారన్నారు. పదవీ విరమణ పొందిన ఎంపీటీసీలు రానున్న రోజుల్లో ఉన్నత పదవులు చేపట్టాలని ఆకాంక్షించారు. ఐదేళ్ల కాలంలో మండల అభివృద్ధికి సహకరించిన మండల ప్రజలు, అధికారులు, ప్రజాప్రతినిధులకు ఈ సందర్భంగా ఎంపీపీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. పదవి లేకున్నా ప్రజాసేవలో ముందుంటానని, ప్రజాసేవే తమ లక్ష్యమని ఎంపీపీ తెలిపారు. భవిష్యత్తులో ప్రజలు ఆశీర్వాదంతో మండల ప్రజలకు మరింత సేవలందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ ఎంపీడీఓ రాజేశ్వరరావు, ఎంపీడీఓల ఫోరం జిల్లా అధ్యక్షులు దివ్యదర్శనరావు, కిషన్ స్వామి, కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి తాలిబడి సంపత్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు నంది రవీంద్రచారి, కాంగ్రెస్ పార్టీ నాయకులు రేముడి శ్రీనివాసరెడ్డి, గోపు శ్రీనివాసరెడ్డి, ఎరవేని రామాంజనేయులు, పైడిమల్ల తిరుపతి గౌడ్, పడాల చక్రవర్తి గౌడ్, దుమ్మడి మల్లేష్ గౌడ్, మందల సంపత్ రెడ్డి, మందల మల్లారెడ్డి, దాసరి శంకర్, దాసరి రాజు, ఎంపీడీ సభ్యులు, మండల అధికారులు, కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
సమావేశానికి విచ్చేసిన మండలంలోని వివిధ గ్రామాల నుండి వచ్చిన నా సోదరులకు, పాత్రికేయ సోదరులకు పేరు పేరున నా నమస్కారాలు. ఈ ఐదేళ్ల పదవీ కాలం ముగిసింది. ఒక కుటుంబంలా మా సోదరిమణులు ఎంపీటీసీ సోదరులైనా మేమైనా పార్టీలకు అతీతంగా మాకు ఇప్పుడు ఇక్కడ చూసినా కూడా ఎవరు ఏ పార్టీ అన్నది మైండ్లోకి పోదు, అందరం ఒక కుటుంబం లాగా ఉంటుంది. అట్లానే ఈ ఐదేళ్ళు కలిసిమెలిసి ఉన్నాము. దానికి మా మండల స్టాఫ్ కూడా ప్రతి ఒక్కరూ సహకారం అందించిండ్రు. ఏదైనా మండలంలోని మండలం డెవలప్ కావాలంటే ప్రజలకు, అధికారులకు, ప్రజా ప్రతినిధులుగా మాకు సమన్వయం ఉన్నప్పుడే గ్రామాలు అనేటివి అభివృద్ధి జరుగుతుంది. అట్లా మానకొండూరు మండలంలో అధికారులకు, ప్రజలకు, ప్రజాప్రతినిధులకి ఐదేండ్ల కాలంలో చాలా సమన్వయంతో పనిచేసుకున్నామని మాత్రం గర్వంగా చెప్పగలను. అలానే వచ్చింది ఫండ్స్ రూపంలో కొంచెమే అయినా దాన్ని ఏ ఒక్క రోజు కూడా పార్టీలకు మా పార్టీ వాళ్ళు అన్నది ఏ రోజు చూసుకోలేదు. ఏ అవసరం నిమిత్తం ఏ ఎంపీటీసీ గారికి అవసరమో అట్లా ఖర్చు చేసుకుంటూ పోయినాం. పెద్ద లక్షలు వచ్చినాయని అయితే చెప్పలేను. గత ప్రభుత్వంలో స్థానిక సంస్థలలో కొంత ఫండ్స్ విషయంలో వెనుకబాటు జరిగింది. రానున్న ఈ ప్రభుత్వంలో స్థానిక సంస్థలను బలోపేతం చేయాలని కాంక్షిస్తూ ప్రతి ఒక్కరూ బాధ్యతగా ఇప్పుడు ఏదైతే మీరు గౌరవ హోదాలలో ఉన్నారో రానున్న రోజుల్లో మరింత ఉన్నత పదవుల్లో ఉండాలని కూడా కోరుకుంటున్నాను. ముఖ్యంగా మా వారు శ్రీనివాస్ రెడ్డి గారు ఉద్యోగస్తులకైతేనేమి, మహిళా ప్రజాప్రతినిధులకైతేనేమి, మనకి ఎంత చురుకుదనము, ఎంత తెలివున్నా ఇంట్లో పురుషుల సహకారం లేనిది మనము ఏది సాధించలేం. ఏదైనా మీటింగ్ ఉంటే కూడా మీరు వెళ్ళండి నేను రానంటే అట్లా తనకు స్టేజ్ మీద ఉండడము అట్లా ఉండదు. రావాలి, నువ్వే ఉండాలి. ఏదైతే మనకు ప్రోటోకాల్ ఉంటుందో అది పాటించడంలో వారు ముందుంటారు ఎప్పుడు. వారి సహకారం ఉంది. ప్రజాప్రతినిధులుగా మహిళలకు, ఉద్యోగస్తులకు ఎట్లయితే సహకారం ఉందో దాంట్లో మాత్రం నేను అదృష్టవంతురాలుగా చెప్పగలను. మా పాత్రికేయ సోదరులు కూడా ఎప్పుడైనా అలసత్వంతోనో ఏదైనా మీటింగ్ చెప్పలేని సందర్భంలో కూడా ఒక్క క్షణంలో ఏ ఒక్కరికి తెలిసినా అందరు వచ్చి సోదరులు రెడీగా ఉంటారు. వారికి కూడా ఈ సభ ద్వారా ధన్యవాదాలు. ఎంపీడీఓ గారు కూడా పదవీ విరమణ పొంది నాలుగు అదే గత నాలుగు నెలల నుండి తక్కువ పరిచయమైన వారు సౌమ్యుడు, మంచి పట్టుదలతో వర్క్ చేసే స్వభావం గలవారు. వారితో కూడా పనిచేయడం, ఒకే రోజు రిటైర్మెంట్ కావడం కూడా మేము అదృష్టంగా భావిస్తున్నాం.
దివ్యదర్శన్ రావు గారితో ఇక మాకు మేము ఏదైతే వచ్చామో అప్పటి నుండి ఇక సార్తో మాకు ఒక ఫ్యామిలీ మెంబర్లా, ఇక మా వారు తను ఒక బ్రదర్స్ లాగానే కలిసి మండల అభివృద్ధికి కృషి చేశారు అనడంలో మాత్రం ఎలాంటి అతిశయోక్తి లేదు. ఇంకా చెప్పాలంటే సెక్రటరీలు కూడా మహిళామణులు ఎక్కువగా ఉన్నారు. ఏ పర్సనల్ విషయానికి వచ్చినా నా ఇంటి గడపకొచ్చి నన్ను ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ చేసి నా సహకారం పొందిండ్రు. వారికి కూడా రానున్న రోజుల్లో నేను పదవిలో లేకపోయినా నా వంతుగా నా వల్ల ఏ సహాయం కావాలన్నా మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటా. ప్రజా సేవ చేయడమే మా లక్ష్యము. పదవుల్లో కాకపోయినా ఇప్పుడు ఎమ్మెల్యే గారి ద్వారికి పోదాం, ఏమైనా సమస్యలున్నా వారు మండల్లో మనకెంతో సహకారం అందిస్తారు. చిన్నగా వారి వ్యక్తిగత కారణాల వల్ల రాకపోయినరు, వారు కూడా ఫోన్ ద్వారా విషయం తెలియజేయడం జరిగింది. మండల్కి ఎక్కువ, ఎందుకంటే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనే మన మానకొండూరు అనేది పెద్ద మండల్. రానున్న రోజుల్లో ఎక్కువ డెవలప్ కావాలంటే ఫండ్ అనేది ఎక్కువ ఉండి డెవలప్మెంట్కి అవకాశాలు ఉంటేనే అభివృద్ధి జరుగుతుంది. అన్ని గ్రామాలలో కొంచెం పనులు మిగిలినాయి, ఫండ్స్ లేక ఉన్న ఫండ్స్లోనే చేయాలంటే చేయలేక కొంచెం ఉన్నాయి. మళ్ళీ అదొకటి కరోనా పీరియడ్ వచ్చింది, రెండేండ్లు అందరికీ తెలిసిందే, ఇంట్లో నుండి ఎవరం బయటకి రాలేకపోయినాము, అట్లా కూడా కొంచెం వెనుకబడతనం ఉంది. రానున్న రోజుల్లో ఈ ప్రభుత్వం స్థానిక సంస్థలను బలోపేతం చేస్తే మన మండల్ అభివృద్ధి దశలో ముందుండాలని కోరుకుంటూ, ఒకసారి వీరు మేడం జూన్ ముప్పైన కాల్ చేసి సార్ ఈరోజు మీతో ఇక చివరిగా ఆఫీస్కి రావడం అని చెప్పి బాధపడ్డారు. ఏదైనా తప్పదు మనకు, ఈ భూమి మీద ఉన్నన్ని రోజులు ఉంటాం, అదే ఉంటుంది ఈ పదవి విరమణ ఇక మనకు కూడా ఉంటుంది. సార్ రానున్న రోజుల్లో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, కుటుంబంతో సంతోషంగా గడపాలని కోరుకుంటూ వారి సతీమణికి కూడా శుభాకాంక్షలు వచ్చినందుకు, కుటుంబంతో ఆయురారోగ్యాలతో ఉండాలని కూడా కోరుకుంటూ, రానున్న రోజుల్లో మా గౌరవ ఎంపీటీసీలు కూడా పెద్ద పదవులు ఉండాలని మరొకసారి కోరుకుంటూ, ముఖ్యంగా మా మండల స్టాఫ్కి పేరు పేరున భరత్ గారికి అయితేనేమి, ప్రసాద్ సార్ గారికి, సీనియర్ అసిస్టెంట్ ప్రతి ఒక్కరికి అటెండెన్స్ సాయిలు కానీ అందరి పేరు పేరున వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. కార్యక్రమంలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. Thank you sir.